నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamsi T V channel. ఈ రోజు మనతో పాటు ఫ్యామిలీ కౌన్సిలర్ చేబ్రోలు శశిబాల గారు ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే.
ద్రౌపదిని పాంచాలి పంచభద్రుక అని ఎందుకు పిలిచేవాళ్ళు? అసలు ఆ పేర్లు ఎందుకు వచ్చాయంటారు తనకి?
పాంచాల దేశపు రాజకుమారి కాబట్టి panchali అంటారు.
ఆహా! ఓకే.
panchabhatruka అంటే ఐదుగురు భర్తలు కలిగిందనే దాని అర్థం.
హ్మ్. ఓకే.
draupadi అంటే ద్రుపద రాజపుత్రిక కాబట్టి draupadi అయింది.
హుహుహు.
ఆమె అసలు పేరు కృష్ణ.
ఓకే.
ఈ draupadi పుట్టుక అతి పవిత్రమైంది.
హ్మ్. హ్మ్.
తనకి సంతానం కోరి ద్రుపద మహారాజు యజ్ఞం చేస్తాడు.
హ్మ్.
ఆ యజ్ఞం గుండం నుండి ఒక స్త్రీ మూర్తి సంభవి పుడుతుంది.
ఓకే. హ్మ్.
ఆమె draupadi.
హ్మ్.
అంటే అగ్ని సంభూత, అంతటి పరమ పవిత్రురాలు draupadi.
ఓకే. హ్మ్. హుహుహు.
దాని నుండి ఇంకొక వ్యక్తి యువకుడు పుడతాడు.
ఓకే.
అతనే దృష్టద్యుమ్నుడు.
హుహు.
ఈ దృష్టద్యుమ్నుడిని ద్రోణుణ్ణి వధించటం కోసమే సంకల్పంతో కన్నవాడు దృ ద్రుపద మహారాజు.
ఓకే.
అది ఈ కృష్ణ అనబడే ఈ ద్రౌపదికి ఆ పేరు పెట్టింది కూడా ఆకాశవాణి.
ఓకే.
కృష్ణ అంటే నల్లని శరీరం కలది, కానీ చాలా గొప్ప అందగత్తె.
హ్మ్. ఓకే.
శ్రీకృష్ణుడికి కూడా ఆ పేరు రావటానికి కారణం ఎంతో అందమైన వాడు, కానీ
హ్మ్. నలుపుగా ఉన్నన్ ఉన్నందు ఆహా!
నలుపు. అందువల్ల వాళ్ళిద్దరికీ కూడా ఆ కృష్ణ శబ్దం అనేది వాళ్ళ నామధేయంగా మారింది.
హ్మ్. ఓకే.
చాలామంది తెలియక panchali అంటే పంచ భర్తలు ఉన్నారు కాబట్టి panchali అని అనుకుంటారు.
హ్మ్.
కానీ పాంచాల దేశపు రాజకుమారి కాబట్టి panchali అంటారు.
ఓకే. ఓకే.
ఇది చాలామందికి తెలియదమ్మా,
హ్మ్. అంటే ఏదో వాడేస్తుంటారు కానీ అది ఆహ్, ఎలా వచ్చింది అన్నది ఈ జనరేషన్ వాళ్ళకైతే ఎవరికీ తెలీదు.
తెలీదు. వాళ్ళకి తెలిసింది ఐదుగురు భర్తల ఇల్లాలు, పంచ అంటే ఐదు, ఈ పంచ భర్తలు ఇల్లాలు కాబట్టి panchali అని అనుకుంటారు.
ఆ! అంతే. ఆ! హ్మ్.
కానీ దాని వెనుకున్న అంతరార్థం ఇది.
ఓకే. ఇప్పుడు ఆహ్, draupadi ఐదుగురిని వివాహం ఆడడానికి కారణం ఏంటసలు?
ఇప్పుడు మనం ఈ విషయానికి మనం draupadi పూర్వజన్మ వృత్తాంతంలోకి వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
draupadi పూర్వజన్మలో ఇంద్రసేన అనే పేరుతో మౌద్గల్యుడు అనే మహర్షిని పెళ్లి చేసుకుంది.
హ్మ్. ఓకే.
ఆ పెళ్లి చేసుకున్న మౌద్గల్యుడికి కుష్టు వ్యాధి ఉంది.
హుహు.
draupadi పూర్వజన్మలో ఇంద్రసేన, ఇంద్రసేన భర్త మౌద్గల్యుడు.
హ్మ్. ఓకే.
మౌద్గల్యుడు కుష్టు వ్యాధి పీడితుడు.
హ్మ్.
అయినా కూడా ఆమె తన భర్తని అసహించుకోకుండా అతనితో సంసారం చేయటమే కాకుండా
హ్మ్. హ్మ్.
అతను భుజించిన తర్వాతే, అంటే తిన్న తర్వాతనే తను అదే ఆకులు ఆమె భుజ భుజించేది.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఒకరోజు కుష్ఠువ్యాధి పీడితుడైన మౌద్గల్యుని వేలు ఊడిపోయి అన్నంలో పడిపోయింది.
హ్మ్. హ్మ్.
అతను లేచి వెళ్ళిపోయాడు తిన్న తర్వాత.
హ్మ్.
ఈమెకి తనకున్న నియమం ప్రకారం ఆయన తిన్న దాన్ని శే శేషాన్ని ఆమె భుజించింది.
హ్మ్. ఓకే.
అందులో వేలొచ్చినా సరే.
హ్మ్.
మౌద్గల్యుడు ఈ సంఘటనకి చలించిపోయాడు.
హ్మ్. హుహు.
నిజంగా నువ్వు మహాపతివ్రతవు, నిజంగా నాకు అనువైన ఇల్లాలివి,
హ్మ్.
అలా ఎవరూ చేయరు, కానీ నువ్వు చేశావు.
హ్మ్.
నీ భక్తికి పతిభక్తికి చాలా సంతోషపడుతున్నాను. నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు.
హ్మ్.
ఆమెకి సహజంగా కోరికలు ఎక్కువ.
ఓకే.
కానీ భర్త యొక్క అనారోగ్య పరిస్థితి మూలాన ఆమె తన కోరికలను తీర్చుకోలేకపోతుంది.
ఓకే.
ఆమె ఒక విచిత్రమైన కోరిక కోరింది.
హుహు.
అదేంటంటే, మీరు మీరే నాకు ఐదు రూపాయల్లో నాతో కలిసి కాపురం చేయాలి అని,
హ్మ్. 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 ఓకే.
సంపూర్ణ ఆరోగ్యంతో అని.
హ్మ్.
అప్పుడు ఆమె కోరికకి తల వంచి తన తపశ్శక్తితో ఐదు రూపాయలు ధరించి ఆ ఐదు రూపాయలతో ఆమెతో సుఖించాడు మౌద్గల్యుడు.
హ్మ్. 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 ఓకే.
అయినా కూడా ఆమెకి ఆ కోరికలు తీరలే.
హ్మ్.
తీరకుండానే ఆమె కాలం ముగిసింది.
ఓకే.
మరుసటి జన్మలో కాశీరాజ కుమార్తెగా ఆమె జన్మించింది.
హ్మ్. హుహు.
ఎంతో కాలమైనా కూడా ఆమెకి ఏది కలిసి రాలేదు, ఆమెకి వివాహం కాలేదు.
హ్మ్.
దానికి కలత చెంది పరమశివుని గురించి తపస్సు చేయడానికి ఆమె వనానికి వెళ్తుంది.
ఓకే. హ్మ్.
ఆ తపస్సు చేసినప్పుడు పరమశివుడు కంటే ముందు ఆమెని ఇంద్రుడు చూడటం సంభవిస్తుంది. ఆ ఇంద్రుడు చూసి ఆమె తపస్సు చేయటానికి వనానికి వెళ్తుంది. ఆ వనానికి వెళ్ళినప్పుడు ఆమెని యమధర్మరాజు, ఇంద్రుడు, వాయుదేవుడు,
హ్మ్.
అశ్విని దేవతలు వీళ్ళందరూ చూస్తారు.
ఓకే.
వాళ్ళందరూ చూసి ఆమెని అందరూ ఇష్టపడతారు. ఆ ఇష్టపడ్డ వాళ్ళందరూ ఆమెకి ఎలా భర్తలయ్యారు, వారి యొక్క అంశ ఎలా భర్తలైనది మనం ఇప్పుడు చెప్పుకోవాలి.
హ్మ్. ఓకే.
వీళ్ళందరూ కూడా ఆమెను కోరుకున్నప్పుడు కోరుకున్న తర్వాత నాన్నక వీరందరూ ఆమెను చూసిన తర్వాత, ఇష్టపడిన తర్వాత శివుడు ఆమెకి ప్రత్యక్షమవుతాడు.
హ్మ్. అంటే వీళ్ళు చూసి ఇష్టపడిన తర్వాతే అవుతారు.
చూసి ఇష్టపడిన తర్వాతే శివుడు ఆమెకి ప్రత్యక్షమవుతాడు.
ఓకే.
ఆమె ఆత్రంగా ఐదు సార్లు పతి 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 అని ఐదు సార్లు ఆమె కావాలని అడుగుతుంది.
శివుడిని అడుగు. ఓకే.
అడుగుతుంది. అప్పుడు శివుడు, సరే నీవు ఆత్రంలో ఐదు సార్లు అన్నావు, ఐదు సార్లు కూడా నువ్వు అడిగిన కోరిక ప్రకారం ఐదుగురు వ్యక్తులు నీకు భర్తలు అవుతారు
ఓకే.
అని చెప్తాడు.
ఐదుగురు అంటే ఐదు సార్లు అడగడం వల్లే ఐదుగురు భర్తలు.
అవును, ఐదుగురు భర్తలు నీకు భర్తలు నీకు లభిస్తారు అని చెప్తాడు.
ఓకే. ఓకే.
అది మరుజన్మలో. ఆ మరుజన్మలో ఆమె ద్రుపదరాజు పుత్రి ద్రౌపదిగా పుట్టింది.
అంటే ఇది మూడో జన్మలో వచ్చిందా?
మూడో జన్మ. యమధర్మరాజు, వాయుదేవుడు, ఇంద్రుడు, అశ్విని దేవతలు వీరందరూ కూడా వారి వారి ఆ ప్రభావం వల్ల కుంతీదేవికి, మాద్రీదేవికి వాళ్ళు కుమారులుగా జన్మిస్తారు.
ఓకే.
కానీ ఇక్కడ ఒక విషయం ఉంది, వీళ్ళందరిది అంశం ఒకటే.
ఇంతకుముందు అన్నారు మీరు, అంటే ద్రౌపది ఐదుగురిని వివాహం ఆడింది అని చెప్పేసి అన్నారు కదా. ఐదుగురు ఐదుగురిని వివాహం ఆడి ఐదుగురు భర్తలున్న మహిళ అంటే మహాపవి పతివ్రత ఎలా అయిందంటారు? ఎలా కాగలిగింది అసలు?
దానికి కూడా చాలా గొప్ప ప్రశ్న అమ్మా ఇది. ఆమె ఐదుగురిని పెళ్లి చేసుకున్నా కానీ ఆమె వ్యాసుడు ఆమెకి కొన్ని ఉద్బోధలు చేస్తాడు, కొన్ని నియమాలు ఏర్పరుస్తారు.
ఓకే.
ఒకేసారి అందరితో ఉండటం కరెక్ట్ కాదు కాబట్టి, సమంజసం కాదు కాబట్టి ఆమె ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కళ్ళ దగ్గర ఉండేట్లుగా,
ఓకే.
అంటే ఒక్కొక్కళ్ళతో కాపురం చేసేట్లుగా,
అంటే సంవత్సరానికి ఒకళ్ళు,
సంవత్సరానికి ఒక్కళ్ళతో కాపురం చేసేట్లుగా నియమం ఏర్పరచుకుంటారు వారు.
ఓకే.
ధర్మరాజు దగ్గర ఉన్నప్పుడు మిగతా నలుగురు పాండవుల్ని ఆమె కన్నబిడ్డల్లాగా చూస్తుంది.
ఓకే.
భీముడి దగ్గర ఉన్నప్పుడు ధర్మరాజుని తండ్రిలాగా, మిగతా వారిని బిడ్డల్లాగా చూసుకుంటారు. అలానే అర్జునుడి దగ్గర, నకులుడి దగ్గర, సహదేవుడి దగ్గర కూడా ఆమె ప్రవర్తన, ఆమె నియమం అలా ఉంటాయి.
ఊహలో కూడా వేరే వారి గురించి ఆలోచించదు.
హ్మ్.
అందుకే ఆమె మహాపతివ్రత అయింది.
హ్మ్.
ఆమె అగ్ని సంభూత కాబట్టి ఆమెకు ఆ పవిత్రతను కూడా భగవంతుడు అనుగ్రహించాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇందువల్ల ఆమె మహాపతివ్రత అని పిలువబడింది.
ఆ! Thank you అమ్మ. అంటే droupadi గురించి ఆహ్, తనకు ఆ పేర్లు ఎలా వచ్చాయి, ఐదుగురిని ఎలా వివాహం ఆడారు అనే దాని గురించి చాలా బాగా చెప్పారు. Thank you so much.
Thank you అమ్మ.